చిన్న లాజిక్ అండి. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని చెప్పి ttdలో ఉంటారు, కలెక్టర్ ఆయన, IAS officer, executive officer, EO, అలాగే ఇంకా జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఇంకా ttdలో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఉంటుంది. చాలామంది పనిచేస్తారండి ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కింద, వీళ్ళందరి కింద. వీళ్ళందరికీ జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి నాయన? tirumala Tirupati దేవస్థానంలో పడే డబ్బులతో, హుండీలో పడే డబ్బులతో వీళ్ళందరికీ జీతాలు వస్తాయి. Point number 1. వీళ్ళందరికీ tirumalaలో tirupathilo accommodation ఉంటుందండి. ఒక్కొక్కరికి అకామిడేషన్, ఉచిత అకామిడేషన్ వీళ్ళందరికీ కూడా. సో మరి ఆ ఉచిత అకామిడేషను, దానికి కావాల్సిన కరెంటు, దానికి కావాల్సిన సెక్యూరిటీ కానీ, దానికి కావాల్సిన వాటర్ బిల్స్ కానీ, అసలు అకామిడేషన్ తిరుపతి లాంటి దాంట్లో, tirumala లాంటి దాంట్లో ఒక అకామిడేషన్ దొరకాలి అని అంటే పర్మనెంట్గా వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నంత వరకు ఒక డబుల్ బెడ్రూమో, ట్రిపుల్ బెడ్రూమో, వాళ్ళ వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ని బట్టి, వాళ్ళ డెసిగ్నేషన్ని బట్టి సింగిల్ బెడ్రూమో చిన్న స్థాయి ఉద్యోగులు అయితే ఇస్తున్నారా లేదా, ఫ్రీగా ఇస్తున్నారా లేదా వాళ్ళందరికీ? ఎక్కడి నుంచి వస్తున్నాయి నాయన అవన్నీ? ఎవరి డబ్బులు నాయనా అవన్నీ? మన డబ్బులు, భక్తులు వేసే డబ్బులు, దాంతో ఇస్తున్నారు వాళ్ళకి. ఏమని చెప్పిస్తున్నారు? అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చేసి చావండి, tirumalaను సరిగ్గా మేనేజ్ చేసి చావండి, లేకపోతే మేం చేస్తున్నాం ఇక్కడ భక్తులము, గంటలు గంటలు లైన్లలో నిలబెడతారు, ఒక పద్ధతి పాడు లేకుండా టోకెన్లని టికెట్ కౌంటర్లని చెప్పి పెట్టినప్పుడు అక్కడ ఇష్టం వచ్చినట్టు గేట్లు బద్దలు కొట్టుకొని జనం పరిగెత్తుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటే దాన్ని ఎందుకు మీరు మేనేజ్ చేయలేకపోతున్నారు అన్న ప్రశ్న వస్తుందా లేదండి? నువ్వేమో మనం హుండీలో వేసి డబ్బులు తీసుకుంటావా జీతంగా, నువ్వేమో మేమిచ్చే డబ్బులతో వచ్చినటువంటి ఫ్రీ అకామిడేషన్ని మీరు మీ కుటుంబాలు మొత్తం ఎంజాయ్ చేస్తాయా? మళ్ళీ మీకు tirumala పైకి కిందికి వెళ్ళి రావడానికి వచ్చే అలవెన్సులు అవన్నీ కూడా అలవెన్సులు యాడ్ చేస్తారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దర్శనాలు, వీళ్ళు కుటుంబాలు కుటుంబాలతో సహా దర్శనాలకు వెళ్తారు. మనం సంవత్సరానికి ఒకసారో రెండేళ్లకోసారో ఒకసారి దర్శనం చేసుకోవడానికి కింద మీద పడతాం మనం. అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది మీకు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి దగ్గర. సో ఇన్ని ఫ్లెక్సిబిలిటీస్ ఇచ్చి మీకు ఇన్ని అలవెన్సులు ఇచ్చి ఇంత జీతాలు ఇచ్చి ఇన్ని చేస్తే మరి నువ్వు పని ఏంది నాయన? నువ్వు చేయాల్సింది అడ్మినిస్ట్రేషన్ కదా, తెలివితేటలు వాడాలి కదా. నువ్వు ఆ పని చేయకపోతే మరి భక్తుల మీద నెత్తి మీద నెట్టేసేస్తే ఇంక నువ్వెందుకు అక్కడ? భక్తులే అందరూ క్రమశిక్షణతో ఉన్నారు, భక్తులే అందరూ వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, మరి నువ్వేం చేయడానికి? టికెట్లు అమ్ముకోవడానికి అనుకున్నావా? పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఏం చేయడానికి ఉందండి పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ? అందరూ క్రమశిక్షణతో వ్యవహరించారు, అందరూ క్యూ లైన్లో వచ్చిరి, అందరూ చక్కగా టికెట్ తీసుకొని వెళ్ళిరి, మరి నువ్వెందుకు నాయన అక్కడ ఉన్నది? పోలీస్ డిపార్ట్మెంట్ దేనికోసం ఉంది? అట్లా వాళ్ళు క్యూ లైన్ పద్ధతి పాటించే విధంగా చేయాల్సిన బాధ్యత ఉంది పోలీస్ డిపార్ట్మెంట్కు. గేట్ ధడేల్మని ఓపెన్ చేయడం ఏంటి? నిర్లక్ష్యం ఏంటి అక్కడ? అన్ని డబ్బులన్నీ మొత్తం హిందువుల డబ్బులండి, హిందువులు హుండీలలో వేసేటటువంటి డబ్బులు ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసి పడేయడం, మళ్ళీ లాస్ట్కు భక్తులను తిట్టడం, భక్తులకు బుద్ధి లేదనడం, భక్తులకు క్రమశిక్షణ లేదనడం. పోనీ భక్తులకైనా వేరే వాళ్ళ క్రమశిక్షణ ఉందా మన భారతదేశంలో చాలా చోట్ల? పదండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నిలబడదాం పదండి.
ఒక్కొక్క బండి వచ్చినప్పుడు మనం చూద్దాం ఎట్లెట్లా ఎగబడతారు ఒక్కొక్కరు. బస్ స్టాండ్లలో నిలబడదాం చూడండి, ఉందా ఒక్కొక్కరికి మరి క్రమశిక్షణ? అందరికీ క్రమశిక్షణ ఉన్నది, కేవలం భక్తులకే క్రమశిక్షణ లేదు అంటే అప్పుడు మనం మాట్లాడొచ్చు. భారతదేశంలో అందరూ క్రమశిక్షణతో ఉన్నారండి, ఒక భక్తులు మాత్రమే క్రమశిక్షణతో లేరు, వెంకటేశ్వర స్వామి వారి భక్తులు అని చెప్పి మనం అప్పుడు వాళ్ళని తిట్టొచ్చు. కానీ అది కాదు కదా పరిస్థితి. అరే సమాజంలోనే ఒక అలవాటులాగా ఉంది. ఆ విషయం పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియాలి, దాన్ని హ్యాండిల్ చేసే సత్తా ఉండాలి, దాన్ని హ్యాండిల్ చేసే సామర్థ్యం ఉండాలి, దాన్ని హ్యాండిల్ చేసే తెలివితేటలు ఉండాలి. అందుకే కదండి ఐఏఎస్ ఐపీఎస్ ఇవన్నీ ఇచ్చేది. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అడ్మినిస్ట్రేషన్ చేయడానికి కదా ఐఏఎస్ ఆఫీసరు. ఐఏఎస్ అంటేనే అందులో అడ్మినిస్ట్రేషన్ వర్డ్ ఉంది. నీకు అడ్మినిస్ట్రేషన్ చేత కాకపోతే ఎట్లా? ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వీళ్ళందరూ ఉన్నారండి, ఐఏఎస్ ర్యాంక్ వాళ్ళందరూ కూడా తెలియాలి కదా వాళ్లకు. పైసలేమో మనం మొత్తం పెట్టాలా, తిరిగి లాస్ట్కి భక్తుల్ని తిట్టేటటువంటి పరిస్థితి ఉంటే ఎట్లుంటుందండి? వీళ్ళు తిట్టట్లేదు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళు ఎవరు, మనలో కొంతమంది అమాయకత్వంతోనో అజ్ఞానంతోనో భక్తులు క్రమశిక్షణతో ఉండాలి, భక్తులను తిట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా ఉండకున్నా క్రమశిక్షణతో వాళ్ళు భక్తులు వచ్చేలాగా నువ్వేం చేస్తావు, నీ తెలివితేటలు వాడు. ఎందుకంటే ఈ భక్తులు ఒక్కరికి క్రమశిక్షణ రావాలి అని అంటే చిన్నప్పటి నుంచి నేర్పించుకుంటూ నేర్పించుకుంటూ మొత్తం సొసైటీ మొత్తం మార్చిన నాడు ఆ రోజు వస్తుంది. అప్పటిదాకా మరి నీ మేనేజ్మెంట్ స్కిల్స్ ఏమయ్యాయి, నీ అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఏమయ్యాయి? కోటాను కోట్ల డబ్బులు మొత్తం అండి, హిందువుల డబ్బులు మొత్తం తీసుకుంటూ ఉద్యోగాల రూపాల, జీతాల రూపాలలో, అలవెన్సుల రూపాలలో తీసుకుంటూ మేనేజ్ చేయకపోతే లాభం ఏంటి? ఎవరైతే మేనేజ్ చేయలేమో, మేనేజ్ చేసే దమ్ము లేదో తీసి అవతల వారేయండి వాళ్ళని, పీకి అవతల వారేయండి. మేనేజ్ చేయడం చేత కాకపోతే వేరే వాళ్ళని తీసుకురండి. అసలు ఇవన్నీ ఎందుకండి? మొన్న హైందవ శంఖారావం విశ్వ హిందూ పరిషత్ నిర్వహించింది విజయవాడలో. మా దేవాలయాలు మాకు ఇవ్వండి అంటున్నాం, హిందువుల దేవాలయాలు హిందువులకు ఇచ్చేయండి, మేము చూసుకుంటాము అని చెప్పి అంటున్నారు. అప్పుడు వాళ్ళైతే ఏం చేస్తారండి అంటే ఏం చేస్తారో చూపిద్దాం, చూస్తాం ఏం చేస్తారండి. నీకు చేత కావట్లేదు కదా, కోట్ల కోట్ల డబ్బులు తీసుకొని దండుకొని కూడా క్రమశిక్షణతో వచ్చేలాగా నువ్వు చేయలేకపోతున్నావు కదా మరి. పైగా మళ్ళీ గంటలు గంటలు లైన్లలో నిలబడి tirumala లోపల ఎగ్జాస్ట్ అయిపోయి జనాలు ఆ సిచ్యువేషన్ తీసుకొని వచ్చి వాయుమనాయన దేవాలయం అంటేనే భయము అనేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారండి చాలా చోట్ల.